నమస్కారం మిత్రులారా, మీ అందరికీ నా ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు మనం వండబోయేది Afghani Egg Curry. అంటే సాధారణ గుడ్డు కూడా రిచ్గా ఫీల్ అయ్యే స్పెషల్ కర్రీ. ఈ వీడియో చూసేసరికి మీకు ఆకలి రావడం గ్యారంటీ, కానీ టెన్షన్ మాత్రం జీరో. ఎందుకంటే ఈరోజు వంటతో పాటు కొంచెం నవ్వు, కొంచెం పాజిటివిటీ, కొంచెం లైఫ్ మాటలు కూడా ఉంటాయి. అయితే స్టవ్ ఆన్ చేద్దాం, మైండ్ కూల్ చేద్దాం. ముందుగా 4 గుడ్లు తీసుకున్నాను. ఇవి చూస్తే చిన్నవే, కానీ లైఫ్లో పెద్ద పని చేస్తాయి. ఒక చిన్న లైఫ్ మాట. గుడ్లు కూడా మొదట సాఫ్ట్, తర్వాత హార్డ్. మన లైఫ్ కూడా అంతే మిత్రులారా, కొంచెం కష్టాలు పడితేనే మన విలువ బయటకు వస్తుంది. అందుకే గుడ్లు ఉడుకుతున్నట్టు మన ఓపిక కూడా ఉడకాలి. గుడ్లు ఫ్రై చేయడం. ఇప్పుడు ఉడికిన గుడ్లకు చిన్న మేకప్ చేద్దాం. చిల్లీ పౌడర్, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు. ఇది గుడ్ల బ్యూటీ పార్లర్. లైఫ్లో కూడా టాలెంట్ ఉన్నా ప్రెజెంటేషన్ లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి గుడ్లను లైట్గా ఫ్రై చేస్తున్నాం. చూడండి గుడ్లు ఎలా గోల్డెన్గా మారుతున్నాయో. ఇది మనకు చెప్పే మెసేజ్ ఏంటంటే, కొంచెం వేడి, కొంచెం కష్టం ఉంటేనే మన లైఫ్ కూడా షైన్ అవుతుంది. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. ఇప్పుడు అసలు పవర్ టీమ్ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అంటే షార్ట్ టెంపర్ ఫ్రెండ్, ఎప్పుడూ హాట్. అల్లం వెల్లుల్లి అంటే లైఫ్లో ఎనర్జీ ఇచ్చే ఫ్రెండ్స్. మన చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళు ఉండాలి, కొంచెం మండేవాళ్ళు, కొంచెం ముందుకు నడిపేవాళ్ళు. ఉల్లిపాయ స్టేజ్. ఇప్పుడు ఉల్లిపాయలు, అయ్యో ఉల్లిపాయ అంటే కన్నీళ్ళు కానీ గుర్తుంచుకోండి. ఉల్లిపాయ లేకుండా కర్రీ ఉండదు, కష్టం లేకుండా సక్సెస్ ఉండదు. ఈ ఉల్లిపాయలు ఎంత వేయించినా చివరికి అదే స్వీట్ టేస్ట్ ఇస్తాయి. శనగ పేస్ట్. ఇప్పుడు కర్రీకి క్లాస్ ఇచ్చే స్టేజ్ జీడిపప్పు పేస్ట్ లేదా వేరుశనగ పేస్ట్. ఇది కర్రీకి బ్యాంక్ బ్యాలెన్స్. లైఫ్లో కూడా కొంచెం బ్యాకప్ ఉంటే ఏ పనైనా ధైర్యంగా చేస్తాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఏలకులు, దాల్చిన చెక్క. ఇవి లైఫ్లోని పెద్దవాళ్ళ లాంటివి, సౌండ్ తక్కువ, ఇంపాక్ట్ ఎక్కువ. పుదీనా మరియు కొత్తిమీర ఇప్పుడు వేసేది కర్రీకి పర్ఫ్యూమ్ పుదీనా. కొత్తిమీర మన మాటల్లో కూడా కొంచెం మంచితనం, కొంచెం పాజిటివిటీ ఉండాలి. అప్పుడే మన చుట్టూ ఎనర్జీ బాగుంటుంది. మసాలాలు ఇప్పుడు ఫ్లేవర్ స్టేజ్. చిల్లీ పౌడర్, ధనియాల పొడి. ఇవి లైఫ్లోని ఛాలెంజెస్ లాంటివి, కొంచెం కారంగా ఉంటాయి, కానీ లేకపోతే లైఫ్ బోరింగ్. అందుకే బ్యాలెన్స్ చాలా ముఖ్యం. ఇప్పుడు వేసేది ఈ పేస్ట్ వేసిన తర్వాత గ్రేవీ ఎలా స్మూత్గా మారిందో చూడండి. సపోర్ట్ ఉంటే లైఫ్ కూడా స్మూత్. పెరుగు కూలింగ్ స్టేజ్. పెరుగు అరకప్పు ఎంత హీట్ ఉన్నా పెరుగు వేశాక కూల్. లైఫ్లో కూడా ఎంత టెన్షన్ ఉన్నా కొంచెం కూల్గా ఉంటే అన్నీ సెట్. గుడ్లు గ్రేవీలో. ఇప్పుడు హీరో ఎంట్రీ. ఫ్రై చేసిన గుడ్లు గ్రేవీలో వేసేస్తున్నాం.
అన్ని ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు రిజల్ట్ టైం. లైఫ్లో కూడా సరైన టైం చూసి ఎంట్రీ ఇవ్వాలి. ఉప్పు మరియు క్రీమ్. ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు సర్దుకుంటాం. ఉప్పు అంటే బ్యాలెన్స్ ఎక్కువ అయితే రిస్క్, తక్కువ అయితే బోరింగ్. ఫ్రెష్ క్రీమ్ ఆప్షనల్, ఇది లగ్జరీ టచ్. ఉంటే క్లాస్, లేకపోయినా టేస్ట్. ఇప్పుడు మన Afghani Egg Curry రెడీ. చూడ్డానికి రిచ్, తిన్నాక రిచ్, మన మూడ్ని కూడా రిచ్ చేస్తుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మంచి ఆహారం సమానం మంచి మూడ్, మంచి మూడ్ సమానం మంచి మాటలు, మంచి మాటలు సమానం మంచి లైఫ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఫన్నీ వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీగా తినండి, హ్యాపీగా ఉండండి.